ఓం శ్రీ మాత్రే నమః. మరొక 72 గంటల్లోనే మీనరాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు, మీ జీవితం నక్కతోక తొక్కినట్లు మారిపోతుంది. ఈ 4 శుభవార్తలు తప్పకుండా వింటారు. మరొక 72 గంటల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, మీరు ఏ విధమైన శుభవార్త వినబోతున్నారు, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం ఏదైతే కావాలని కోరుకుంటుందో అది మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో మీ జీవితం అనేది మారిపోతుంది. ఈ రాశి వారికి ఏవైతే ఇప్పటి వరకు కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీ జీవితంలో ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే చేకూరుతుంది. మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారిపోతుంది. ఆగస్టు నెల వీరి జీవితంలోని ఒక ముఖ్యమైన సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. పూర్వభద్ర 4వ పదం, ఉత్తరభద్ర 1 2 3 4 పదములు, రేవతి 1 2 3 4 పదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చూడని మార్పులు అయితే చూస్తారు. మీరు ఏది కావాలని కోరుకున్నా సరే అది వచ్చి మీ కాళ్ళ దగ్గరికి చేరుతుందని చెప్పడంలో సందేహం లేదు. లక్ష్మీ కటాక్షం అనేది మీకు సంపూర్ణంగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ముందస్తు ఆలోచన విజయం తీసుకొస్తుంది. విష్ణు సహస్రనామం మనోబలాన్ని పెంచుతుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి పెరుగుతుంది. పెట్టుబడులు చాలా లాభాలను ఇస్తాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు మీకు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో ఆలోచించి ఆచితూచి పనిచేయండి. ఇతరులపైన ఆధారపడకుండా ఉండడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మీ జీవితం అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో దూసుకుపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఇప్పుడు కొన్నిసార్లు ఫలితాలు సగటు కంటే కూడా బలహీనంగా కూడా ఉండవచ్చు. మీ యొక్క వృత్తి గ్రహానికి అధిపతి అయిన బృహస్పతి మీ నాలుగవ ఇంట్లో అంటే మిథున రాశిలో గత మాదిరిగానే నెల కూడా ఉంటాడు. ఇప్పటికీ ఇది బృహస్పతికి అనుకూలమైన పరిస్థితి అయితే కాదు, కానీ బృహస్పతి ప్రతికూల ఫలితాలను కూడా ఇవ్వడు. స్నేహితుల ప్రభావంతో వ్యాపారానికి సంబంధించిన ఎటువంటి రిస్కులు కూడా తీసుకోవడం సరికాదు. అయితే ఉద్యోగంలో మొదలైన విషయాల్లో ఈ సమయం అనుకూలమైన ఫలితాలను అయితే ఇవ్వగలదు. పోల్చి చూసినట్లయితే సమయం మొదటి అర్ధభాగంలో కొన్ని ఇబ్బందులు అయితే ఉండవచ్చు. సమన్వయం చేసుకోవడంలో కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు. కానీ ఈ నెల ద్వితీయార్థంలో ఫలితాలు అనేవి చాలా మెరుగ్గానే ఉంటాయి. మీ శ్రమ మంచి ఫలితాలను చూపుతుంది మరియు మీరు మీ యొక్క ఉన్నతాధికారులతో కూడా మంచి సమన్వయాన్ని కూడా కొనసాగించుకోగలుగుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి చెందినటువంటి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతుంటారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతుల పాదాలు చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. ఈ విధంగా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరు ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు.
వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరు చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలవారుగా ఉంటారు. మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం, ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంటారు. నిదానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.